అందరికీ నమస్తే అండి. సో 2025 ముగిసి 2026లోకి అడుగు పెట్టాం. సో క్యాలెండర్ ఇయర్ మారింది. మేబీ మన బతుకులు మారతాయా లేదా, పేదలు సంపన్నులు అవుతారా లేదా, నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారా, ఉద్యోగులు ఇంకా ఉన్నత స్థానాలకు చేరుకుంటారా, ఇదంతా పక్కన పెడితే క్యాలెండర్ ఇయర్ మారేసరికి ఏదో కొత్త ఆలోచన, ఏదో కొత్త జోష్, కొత్త ఉత్సాహం, ఏదో సాధించేసామన్నట్టు. ప్రజలు సాధించాలి అంటే ప్రభుత్వాలు దానికి తగ్గ సహకారం అందించాలి. సో ఆ ప్రభుత్వ సహకారం ఈ 2026లో ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటే మంచిది, రాజకీయంగా కూటమి ఈ ఏడాది డిసైడింగ్ ఫ్యాక్టర్ అవ్వబోతోందా అనే వీడియో మనం ఈ వీడియోలో చర్చిద్దాం. కంటెంట్కి వెళ్ళేకంటే ముందు నన్ను ఎవరైనా కలవాలి అనుకుంటే విజయవాడలో మీటప్ ఉందండి, మన ఛానల్ మీటప్ ఉంది. అండ్ మన ఛానల్ ద్వారా ఒక మ్యాగజైన్ లాంచ్ చేయబోతున్నాము, మంత్లీ మ్యాగజైను. ఆ మ్యాగజైన్ ఆవిష్కరణ కూడా, ఆ మ్యాగజైన్ ట్రయల్ వెర్షన్ అంటే ఫస్ట్ ఎడిషను ఆవిష్కరణ కూడా విజయవాడలో ఆ మీటప్లోనే ఉంటుంది. ఎవరైనా రావాలి అనుకుంటే పక్కన కనిపిస్తున్న నెంబర్కి మీరు ఒకసారి మెసేజ్ చేయండి. మీటప్కి రావాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేస్తే మీకు గ్రూప్లో యాడ్ చేస్తాం. మ్యాగజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇటువైపు కనిపిస్తున్న 9391 ఆ నెంబర్ చూసారా, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మాకు మంత్లీ మ్యాగజైన్ కావాలండి, మాకు పంపించండి అంటే మీ పోస్టల్ అడ్రస్ ఆ నెంబర్కి పెడితే వాళ్ళు ఛార్జ్ ఎంతో చెప్తారనమాట. సరే, ఇప్పుడు కంటెంట్కి వెళ్తే 2026 కూటమికి డిసైడింగ్ ఫ్యాక్టర్ అని ఎందుకు అన్నానంటే చాలా సింపుల్. చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారి మీద చాలా అంచనాలు ఉన్నాయి, చాలా హోప్స్ ఉన్నాయి, వాళ్ళు చాలా హామీలు ఇచ్చారు. అన్నిటికీ మించి మన రాష్ట్రం అప్పుల పరంగా టాప్లో ఉంది, ఆదాయం పరంగా దిగువ స్థానంలో ఉంది. మనకి ఇంకా రెవెన్యూ లోటు, రాష్ట్ర విభజన సమయానికి 17,000 కోట్లు సంవత్సరానికి రెవెన్యూ లోటు ఉన్న రాష్ట్రం ఇప్పుడు డబల్ వెళ్ళాం, 34-35 వేల కోట్లు రెవెన్యూ లోటు ఉంది ఇప్పటికి. సో ఇలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నమాట వాస్తవం. స్టిల్ గత ప్రభుత్వం ఎలాగైతే అప్పులు చేసి రాష్ట్రాన్ని నడిపించిందో ఈ ప్రభుత్వం కూడా అప్పులు చేసే నడిపిస్తోంది అనే మాట వాస్తవం. సో 2026లో కూడా అప్పులు తప్పవు. సంపద సృష్టించేస్తాం, సంపద సృష్టించి పేదలకు పంచుతాం, అప్పులు చెయ్యం అని చెప్పిన చంద్రబాబు గారి మాటలు అవి ఎన్నికలకు ముందు చెల్లుతాయి తప్ప ఎన్నికల తర్వాత చెల్లవు. సరే, అది పక్కన పెడితే మీరు అప్పులు చేస్తే చేశారు, కానీ ఫస్ట్ వాళ్ళు నెరవేర్చాల్సింది నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. రాష్ట్రంలో నిరుద్యోగులు లక్షలాదిగా పెరిగిపోతున్నారు. ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్, మే వచ్చేసరికి పట్టభద్రులు రోడ్డు ఎక్కుతున్నారు, కొత్తగా పట్టాలు తీసుకున్న వాళ్ళు వచ్చేస్తున్నారు. వాళ్ళు అంటే దానివల్ల నిరుద్యోగ సంఖ్య పెరిగిపోతుంది. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఉంది. సరే, దానికి తగ్గట్టు ఇప్పటికిప్పుడు 20 లక్షలు ఇచ్చామని మేము అడగం, కానీ ఈ సంవత్సరంన్నరలో చూసుకుంటే కనీసం ఒక 6 లక్షలు 7 లక్షల ఉద్యోగాలైనా ఇచ్చి ఉండాలి ఈ పాటికే. కానీ అంతగా ఇవ్వలేదు.
అదే 2026 సంవత్సరంలో ఒక నమ్మకం ఏంటంటే చాలా ఒప్పందాలు జరిగాయి కాబట్టి, చాలా గ్రౌండింగ్ జరిగాయి కాబట్టి, ఈ గూగుల్ డేటా సెంటర్ అయితేనేమి, కాగ్నిజెంటు, ఇన్ఫోసిస్, టీసీఎస్, మైక్రోసాఫ్ట్ అండ్ చాలా సంస్థలు విశాఖపట్నంలో పురుడు పోసుకున్నాయి కాబట్టి, అండ్ చాలా ఒప్పందాలు జరిగాయి కాబట్టి మేబీ 2026 సంవత్సరంలో ఏమైనా గ్రౌండింగ్ జరగబోతాయా అనే ఒక ఆశ. మరోవైపు నిరుద్యోగులు 2025లో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేశారు, రాలేదు. కాబట్టి 2026లో జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని చెప్పి నారా లోకేష్ గారు ఈ మధ్య చెప్పారు ఒక 10 days back. కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్ మీద కూడా నిరుద్యోగులు ఆశ పెట్టుకున్నారు. ఇట్లా కూటమి 2026లో నిరుద్యోగులకు సంబంధించి కనీసం ఒక 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ అండ్ ప్రైవేటు విభాగాల్లో 2 లక్షలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేయాలి. అండ్ వాళ్ళు చేసుకున్న ఒప్పందాల్లో ఎన్నో కొన్ని గ్రౌండింగ్ జరగాలి ఈ సంవత్సరం, లేకపోతే మాత్రం కష్టం. కూటమి ఫ్యూచర్ డిసైడ్ అయ్యేది నిరుద్యోగులే డిసైడ్ చేసేది. వాళ్ళకి ఈ సంవత్సరమే ఓపిక ఉంటుంది. ఈ సంవత్సరం తర్వాత కూడా మేము ఇంకా చేస్తాం చేస్తామని మాటలు చెప్తే వినరు. తొలి ఈ సంవత్సరం ముగిసేసరికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు పూర్తయిపోద్ది. ఈ 2.5 సంవత్సరాల్లో మీరు కనీసం 5 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వాళ్ళు 5 లక్షలైనా ఇవ్వకపోతే ఎలా నమ్మాలి మిమ్మల్ని చివరి 2.5 సంవత్సరాలు అని అడుగుతారనమాట. సో ప్రభుత్వానికి రిస్క్. మరోవైపు పోలవరం ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా పట్టిసీమలో నీళ్ళు వెళ్తున్నాయి, రాయలసీమకు పంపిస్తున్నారు, ఓకే వర్కౌట్ అవుతుంది. మరి ఎడం కాలువ పరిస్థితి ఏంటి? సో ఎడం కాలువ ద్వారా ఉత్తరాంధ్రకు నీళ్ళు ఇస్తామని చెప్పారు, విశాఖపట్నానికి నీళ్ళు ఇస్తామని చెప్పారు. ఈ సంవత్సరంలోగా ఇవ్వకపోతే అది బ్యాడ్ నేమ్ వస్తుంది. సో పోలవరం ప్రాజెక్టు విషయంలో పనితీరు కాస్త నెమ్మదిగానే ఉంది అండ్ ట్రాన్స్పరెన్సీ మిస్ అవుతోంది, ఎక్కడో పనుల విషయంలో తేడా కొడుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో పోలవరం కుడి కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వాలి, I mean ఎడం కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వాలి, వీలైతే ప్రాజెక్టు తొలి దశ పూర్తి చేయాలి అని కోరుకుంటున్నారు. మరోవైపు వెలుగొండ ప్రాజెక్టు ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. 1996లో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు దానికి శంకుస్థాపన చేశారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చాక చంద్రబాబు గారు ఒక 2014 నుంచి 2019 మధ్య వెలుగొండ ప్రాజెక్టుని 6 సార్లు విజిట్ చేసి, విజిట్ చేసిన ప్రతిసారి కూడా 6 నెలలు డెడ్ లైన్ పెడుతూ వచ్చారు, పూర్తి చేయలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 4 సార్లు విజిట్ చేసి ఈ ఖరీఫ్కి ఇచ్చేస్తాం, ఈ రబీకి ఇచ్చేస్తాం అని చెప్తూ చెప్తూ 5 ఏళ్ళు గడిపేశారు, పూర్తి చేయలేదు. వీళ్ళు ఇప్పుడు పూర్తి చేయకపోతే మాత్రం దెబ్బ తప్పదు. సో వెలుగొండ ప్రాజెక్టు విషయంలో కూడా ఆ ప్రాంతంలో ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం, ప్రకాశం జిల్లా, నెల్లూరు, కడప జిల్లాలో కొన్ని ప్రాంతాలకు వెలుగొండ నీళ్లు జీవనాధారం, అదొకటి చూడాలి. పరిశ్రమలు రావాలి కొన్ని ప్రాంతాల్లో అంటూ చూడాలి. దాంతోపాటు వ్యవసాయం మారాలి. 2025లో చూస్తే వ్యవసాయంలో అన్ని పంటలు లాసే, చివరికి వరికి కూడా గిట్టుబాటు రాలా. ఉద్యాన పంటలు లాసే, మెట్ట పంటలు లాసే, ఈ పంటలు లాసే. సో వరి, మొక్కజొన్న, ఉల్లి, టమాటా, బత్తాయి, కోకో, ఈ మామిడి, పొగాకు అన్ని ఏ పంటకి గిట్టుబాటు లేదు 2025 సీజన్లో. సో 2026లో ప్రభుత్వం ముందు జాగ్రత్తగా ఉండాలి. మొన్న చూస్తే యూరియా కష్టాలు వచ్చాయి. సో ఈసారి ఆ యూరియా కష్టాలు లేకుండా చూడాలి. ఇవన్నీ రిపీట్ అయ్యాయంటే మాత్రం ఈ ప్రభుత్వానికి చేత కాదు, వీళ్ళు మాటలు చెప్తారు చేతల్లో చూపించరు అని పేరు వచ్చేస్తుంది. చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఈ సంవత్సరం పూర్తయ్యేసరికి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు పూర్తవుతున్నట్టు అనేది మర్చిపోకూడదు. ఉద్యోగాలు ఇవ్వాలి, రైతు వారీగా చూసుకోవాలి, ప్రాజెక్టులు పూర్తి చేయాలి. అట్ the same time అప్పులు కాస్త తగ్గిస్తే బెటర్. ఇప్పుడు P4 అని ఆ మధ్య విపరీతంగా ప్రమోట్ చేశారు, విపరీతంగా ఎక్కడికి వెళ్ళినా దాన్నే ప్రమోట్ చేస్తూ కూర్చున్నారు. అసలు P4 results ఏంటి, ఏమయ్యాయి, ఎన్ని కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మారాయి, ఎంతమందిని సంపన్నులు చేశారు చంద్రబాబు గారు? ఈ సంవత్సరం కూడా దాని ప్రగతి చూపించడం బెటర్ అనమాట. అంటే ప్రభుత్వం సగం టర్మ్ పూర్తయ్యేసరికి ఇదిగో మేము ఇది చేసామని గర్వంగా చెప్పుకోవాలి అంటే ఈ సంవత్సరం చాలా చేయాలి, చాలా చేయాల్సి ఉంది. సో ఏం చేస్తారనేది చూద్దాం. అందుకే కూటమి ఫ్యూచర్ డిసైడ్ చేసేది 2026. మీరేమంటారు, మీ ఉద్దేశం ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you.